నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము మరియు యహోవా మోషేతో ఈలాగు సెలవిచ్చెను ఇస్రాయేలీలు తిరిగి పీహ ఎదుటను అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బైల్సెఫోను ఎదుటను దిగవలెనని వారితో చెప్పుము దాని ఎదుటి సముద్రమునొద్ద వారు దిగవలెను ఫరో ఇస్రాయేలీలను గూర్చివారు ఈ దేశములో చిక్కుబడి ఉన్నారు అరణ్యము వారిని మూసివేశనని అనుకొనును అయితే నేను ఫరో్ హృదయమును కఠినపరిచేతను అతడు వారిని తరుమగా నేను ఫరో వలనను అతని సమస్త వలనను మహిమ తెచ్చుకొందును నేను యహోవానని ఐగుప్తీయులందరూ తెలుసుకొందురనెను వారు అలాగు దిగిరి ప్రజలు పారిపోయినట్టు ఐగుప్తురాజునకు తెలుపబడినప్పుడు ఫరో హృదయమును అతని సేవకుల హృదయమును ప్రజలకు విరోధముగా త్రిప్పబడి మనమెందుకీలాగు చేసిమి మన సేవలో నుండకుండా ఇస్రాయేలీలను ఎందుకు పోనిచ్చితిమి అని చెప్పుకొనిరి అంతటా అతడు తన రథమును సిద్ధపరచుకొని తన జనమును తనతో కూడా తీసుకొని పోయెను మరియు అతడు శ్రేష్టమైన ఆరు వందల రథములను ఐగుప్తు రథములను అన్నిటినీ వాటిలో ప్రతి మీద అధిపతులను తోడుకొని పోయెను యహోవా ఐగుప్తురాజైన ఫరో హృదయమును కఠినపరపగా అతడు ఇస్రాయేలీలను తరిమెను అట్లు ఇస్రాయేలీలు బలిమి చేత బయలు ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములన్నీ అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమి బయల్సెఫోను ఎదుటనున్న పేహ హీరోతునకు సమీపమైన సముద్రము దగ్గర వారు దిగియుండగా వారిని కలుసుకొనిరి ఫరో సమీపించుచుండగా ఇస్రాయేలీలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి ఎహోవాకు మొర్రపెట్టిరి అంతటవారు మోషేతో ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మను రప్పించితివా మమ్మను ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మునిట్లు చేయనేలా మా జోలికి రావద్దు ఐగుప్తీయులకు దాసులు మగుదమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసులు మొగుటయే మేలని చెప్పిరి అందుకు మోషే భయపడుకుడి యహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఓరక నిలుచుండి చూడుడి మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడును చూడరు యహోవా మీ పక్షమున యుద్ధము చేయును మీరు ఓరకయే ఉండవలనని ప్రజలతో చెప్పాను అంతలో ఎహోవా మోషేతో వేళ నాకు మొరపెట్టుచున్నావు సాగిపోవుడి అని ఇస్రాయేలీలతో చెప్పుము నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాని పాయులుగా చేయుము అప్పుడు ఇస్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు ఇదిగో నేను నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును వారు వీరిని తరుముదురు నేను ఫరో వలనను అతని సమస్త సేన వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకొందును నేను ఫరో వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకున్నప్పుడు నేను యహోవానని ఐగుప్తీయులు తెలుసుకొందురనెను అప్పుడు ఇస్రాయేలీల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను ఆ మేఘ స్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను అది ఐగుప్తీయుల సేనకు ఇస్రాయేలీల సేనకు నడుమ ప్రవేశించెను అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను గాని రాత్రి అది వీరికి వెలిగించెను గనుక ఆ రాత్రి అంతయు ఐగుప్తీయుల సేన ఇస్రాయేలీయులను సమీపించలేదు మోషే సముద్రము వైపు తన చెయ్యి చాపగా ఎహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పుగాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేశాను నీళ్లు విభజింపబడగా ఇస్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి నుండెను ఐగుప్తీయులను ఫరో గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్ర మధ్యమును చేరిరి అయితే వేకువజామున యహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరచి వారి రథ చక్రములు ఊడిపడునట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి అప్పుడు ఐగుప్తీయులు ఇస్రాయేలీల ఎదుట నుండి పారిపోదము రండి యహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి అంతలో యహోవా మోషేతో ఐగుప్తీయుల మీదికిని వారి రథముల మీదికి వారి రౌతుల మీదికి నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రము మీద నీ చెయ్యి చాపుమనెను మోషే సముద్రము మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయేరి అప్పుడు యహోవా సముద్రము మధ్యను ఐగుప్తీయులను నాశనము చేశాను నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రములోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేశెను కప్పివేశను వారిలో ఒక్కడైనను మిగిలియుండలేదు అయితే ఇస్రాయేలీలు ఆరిన నేలను సముద్రము మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను నుండెను ఆ దినమున యహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి ఇస్రాయేలీలను రక్షించెను ఇస్రాయేలీలు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి ఎహోవా ఐగుప్తీలకు చేసిన గొప్ప కార్యమును ఇస్రాయలీలు చూచిరి గనుక ఆ ప్రజలు యహోవాకు భయపడి ఎహోవాయందును ఆయన సేవకుడైన మోషేయందును నమ్మకముంచిరి